మీకు తెలుసా, మీరు ఏదైనా వస్తువును తోలుబొమ్మగా మార్చవచ్చు.
हाय दोस्तों,
हेलो हेलो,
हाँ? तुम्हारा क्या नाम है?
मेरा नाम है आरू। <laughs> आपका क्या नाम है?
वाह, मेरा मेरा नाम है सुक्कू।
ओ सुक्कू, मुझे बहुत भूख लगी है, क्या मुझे कुछ खाने को मिल सकता है?
हाँ, मैं एक आंटी को बुलाता हूँ।
हाँ हाँ।
आंटी, सेब ले लो, सेब
आंटी, ओ सेब।
सेब ले लो।
आंटी मुझे सेब खिलाइए ना प्लीज।
हाँ, मेरे पास ना बहुत मीठे मीठे सेब है,
ओ मुझे एक दे दीजिए ना प्लीज।
मैं अभी लेकर आती हूँ।
हाँ हाँ।
अरे ये सेब की बात किसने कही? आ, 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 आ। मुझे लगता है मुझे भी भूख लग रही है। कहीं तुम तो सेब नहीं? अरे कहीं तुम तो सेब नहीं?
नहीं नहीं, मैं तो भाग रहा हूँ।
अरे इसको पकड़ो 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 पकड़ो।
ఈ విధంగానే మన పరిసరాలలో ఉన్న వస్తువుల నుండి తోలుబొమ్మలను తయారు చేస్తాము.
ఉదాహరణకు మీరు ఒక సాక్స్ మీద కాగితంతో కళ్ళు మరియు ఊలుని ఉపయోగించి జుట్టు పెట్టడం ద్వారా ఒక తోలుబొమ్మను తయారు చేయవచ్చు. ఊలుతో కొన్ని కర్రలను జోడించి
దానిపై ముఖాన్ని తయారు చేయడం ద్వారా మీరు ప్రత్యేకమైన తోలుబొమ్మను తయారు చేయవచ్చు.
మీ పరిసరాలలో ఉన్న వస్తువులకు కళ్ళు మరియు నోరు జోడించడం ద్వారా మీరు ఏ వస్తువునైనా తోలుబొమ్మగా మార్చవచ్చు.
ఒక తోలుబొమ్మ షోను రూపొందించడానికి దానిలో కొన్ని విషయాలు ఉండాలి. ఒకటి, కథ. తోలుబొమ్మలాట ద్వారా మీరు ఏ కథను చెప్పాలనుకుంటున్నారు? రెండు, వాయిస్. తోలుబొమ్మకు దాని సొంత వాయిస్ ఉండదు, కానీ మీరు దాని వాయిస్ కాగలరా? ఎలా? మీ వాయిస్ని మాడ్యులేట్ చేయడం ద్వారా, మీ వాయిస్ని మార్చడం ద్వారా మరియు సన్నని లేదా భారీ వాయిస్లో మాట్లాడటం. మూడు, తోలుబొమ్మను కదిలించడం. మీరు తోలుబొమ్మను కదిలించడం ద్వారా దానికి జీవం పోయొచ్చు. ఇది మీ ఛాలెంజ్. ముందుగా మీ చుట్టూ కనిపించే వస్తువులను ఉపయోగించి ఒక తోలుబొమ్మను తయారు చేయండి. ఆపై మీ స్నేహితులను ఒక గ్రూపుగా ఏర్పరచుకొని ఏ భాషలో అయినా ఒక తోలుబొమ్మ షో చేయండి. Pratham క్రియేటివిటీ క్లబ్ సబ్మిషన్ పోర్టల్లో మీ వీడియోలను మాతో షేర్ చేసుకోండి. మేము మీ తోలుబొమ్మల ప్రదర్శన కోసం ఎదురుచూస్తున్నాము.